Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒకటి బ్యూటిఫుల్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఏంటంటే వర్క్ బ్లౌజ్ అనమాట. మీషో నుంచి ఆర్డర్ పెట్టింది మా ఫ్రెండ్. యాక్చువల్గా తను ఆర్డర్ పెట్టిన తర్వాత నాకు చెప్పింది, ఇలా పెట్టాను చూడు అని చెప్పేసి. వర్క్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది రెడ్ కలర్ అనమాట బ్లౌజు. రెడ్ కలర్ పైన ఇట్లా కట్ వర్క్తో డిజైన్ ఇచ్చారు. ఎంత బాగుందో. మధ్య మధ్యలో మళ్ళీ బూటీస్ లాగా ఇచ్చారు, చిన్న చిన్న బూటీసు. నేను యాక్చువల్గా ఇది చూడగానే మగ్గం వర్క్ అనుకున్నానండి. మగ్గం వర్క్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. కానీ ఎంబ్రాయిడరీ వర్కే అంట ఇది. మధ్య మధ్యలో ఏంటంటే స్టోన్స్ అంటించారు వాళ్ళే. సింగిల్ కలర్తో వచ్చింది అండ్ మల్టీ కలర్ స్టోన్స్ లాగా అలా పెట్టారు. మధ్య మధ్యలో ఇలా పెట్టారు. అక్కడక్కడ బూటీస్ వచ్చాయన్నమాట. ఇలా హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను అసలు చూడగానే యాక్చువల్గా ఇది అసలు నాకు దేని మీదకి సెట్ కాదు. తను నాకు ఇచ్చిందనమాట. అంటే బాగుందో చూడు, నాకు ఈ వేరే శారీ మీద కలిసేటట్లేదు, నేను వేరేది బుక్ చేసుకుంటాను అని చెప్పేసి తను ఇచ్చింది నాకు. మ్యాచ్ అవుతుందేమో చూడు అని. ఇంటికి వచ్చి చూసాను కానీ వేటి మీదకి మ్యాచ్ కాలేదు. కానీ బాగుంది అని ఒక రీజన్తో ఉంచానమాట. కాస్ట్ కూడా చాలా తక్కువ అని చెప్పింది. I think 300 350 లోపే అనమాట. 300 350కి ఇంత మంచి వర్క్ బ్లౌజ్ అంటే చాలా వర్త్ it అనిపించింది అనమాట. చాలా బాగుంది ఇదైతే, డిజైన్ అయితే సూపర్ ఉంది. మనం వేర్ చేసి దూరం నుంచి చూస్తే కంపల్సరీగా అసలు అది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని అనుకోనే అనుకోరు. కంపల్సరీగా మగ్గం వర్క్ ఎలా ఉందో అలానే అనిపించింది అనమాట. నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజు ఎలా అయితే ఉందో సేమ్ అదే షేప్లో అదే క్వాలిటీ లాగా అనిపించింది. గోల్డ్ అంటే కాకపోతే ఏంటంటే మనకి ఓన్లీ గోల్డ్ కలర్ వచ్చింది దీంట్లో. మధ్య మధ్యలో మీకు చెప్పాను కదా, కుందన్ స్టోన్స్ లాగా అంటించారు, కలర్ స్టోన్స్ అంటించారు అండ్ బీడ్స్ టైప్ అంటించారు అనమాట అక్కడక్కడ. సో అలా వచ్చింది. ఇది ముందు పార్ట్ అనమాట, నెక్ ఫ్రంట్ పార్ట్. ఇది కూడా చాలా బాగా అనిపించింది నాకు. మెయిన్ హ్యాండ్స్ బాగా అనిపించాయి అనమాట. మనకి ఫుల్ ఎల్బో హ్యాండ్స్ ఎలా వస్తాయి అలా వచ్చాయి. ఫుల్ హ్యాండ్ మంచిగా వర్క్ కనిపిస్తుంది కదా. మళ్ళీ బ్లౌజ్ పీస్ కూడా 40 సైజ్ వాళ్ళకి కూడా సరిపోయేటట్టు పెద్దగా పెట్టారనమాట. సైజ్ అయితే పెద్దగా ఉంది, బ్లౌజ్ పీస్ సైజ్ కూడా పెద్దగా ఉంది. అండ్ మనకేంటంటే ఇంకా దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మంచిగా మనకు నచ్చిన కలర్ని కూడా పెట్టుకోవచ్చు. తను ఏమన్నదంటే రిటర్న్ పెడదాము, వేరే కలర్ పెడదాము అని అన్నది. సో ఈ కలర్ నాకు మ్యాచ్ అవుతుందేమో చూస్తా అని చెప్పేసి తీసుకొచ్చాను. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఏదైనా మంచి శారీస్ ఉంటే మాత్రం ఇది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.